Welcome to hansiHarivillu. నేను మీ విజయలక్ష్మి, శ్రీ గాయత్రి పూజా స్టోరు. ఈ రోజు మన షూట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు పెళ్ళిళ్ళకి కావాల్సిన కలెక్షన్ అన్ని అవైలబుల్ గా ఉంటుంది. పెళ్ళిళ్ళకి కానీ gruhapravesalaki కానీ కావాల్సిన ప్రతి కలెక్షన్ అవైలబుల్ గా ఉంటుంది. ఈ shop H B colony J N two దగ్గర ఐసిఐసిఐ బ్యాంక్ ఆపోజిట్ లోనే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి three floors building, Shri Gayatri Puja store. Floor లో వచ్చేసి బ్రాసో ఐటమ్ గానీ, జర్మన్ సిల్వర్ ఐటమ్ గానీ, రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ గానీ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, మనకి వెంకటేశ్వర స్వామి విగ్రహం వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది. చాలా బాగుంది. మనకి వెంకటేశ్వర స్వామి విగ్రహం వచ్చేసి అయితే మనకి సెట్టింగ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో. గుడిలో ఎలాగుంటుందో అలాగే ఉంటది ఈ విగ్రహం సెట్టింగ్ వచ్చేసి మనకి చాలా బాగుంది విగ్రహం అయితే. ఇవే కాదండి, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు వచ్చేసి మనకి ఆల్ కలెక్షన్స్. చూడండి, వెంకటేశ్వర స్వామి విగ్రహం వచ్చేసి మనకి ఇత్తడిలో కూడా వచ్చింది. ఇత్తడిలో కూడా వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కానీ రాధాకృష్ణులు కానీ మనకి విగ్రహాలు అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఫ్లోర్ లో వచ్చేసి పెళ్లి కూతుర్లకు కావాల్సిన బుట్టల కలెక్షన్ చూడండి. బుట్టల కలెక్షన్ వచ్చేసి చాలా బాగుంది. మనకి సెకండ్ ఫ్లోర్ లో అనేది ఈ ఐటమ్ అవైలబుల్ గా ఉంటది. మనకు బుట్టలు చూడండి, మనకి ఏ కలర్ లో కావాలన్నా, ఏ డిజైన్ లో కావాలన్నా, లేదంటే మీ కాడ ఏదన్నా డిజైన్ గానీ మోడల్ గానీ ఉన్నా వీళ్ళు కస్టమైజేషన్ చేసిస్తారు. మనకు బుట్టల కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ పెళ్లి కూతుర్లకు కావాల్సిన బుట్టల కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, మనకి బుట్ట వచ్చేసి చాలా బాగుంది. రెడ్ కలర్ తో వచ్చింది, ఇలా గ్రీన్ కలర్ తోటి. ఇవే కాదండి, మనకి ఇంకా కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ చాలా కలెక్షన్ ఉన్నాయి. నేను కేవలం కొన్ని మాత్రమే చూపిస్తున్నా. మీరు షాపుకు విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్ చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేది మనకి పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పెళ్లి కూతుర్లకు కావాల్సిన బుట్టల కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ చాలా మంచి కలెక్షన్ అనేది అవైలబుల్. మనకి బుట్టల కలెక్షన్ అయితే ఎంత మంచి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉందో. పెళ్లి కూతుర్లకు కావాల్సిన బుట్టల కలెక్షన్ మనకు ప్లెయిన్ లో కావాలన్నా, డిజైన్ లో కావాలన్నా, మోడల్ లో కావాలన్నా ఆల్ కలెక్షన్స్ బుట్టల కలెక్షన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. మనకు బుట్టలు అయితే ఏ మోడల్ కి ఆ మోడల్ డిజైన్ గానీ బుట్ట అయితే మాత్రం చాలా బాగున్నాయి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకులు బొమ్మలు మనకి దీంట్లో కస్టమైజేషన్ కూడా ఉంటది. ఇది కూడా మనకి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మ చూడండి. మనకు పెళ్లిలో ఎలా అనేది సెట్టింగ్ ఉందో అలా సెట్టింగ్ ఉంది. ఇది వచ్చేసి మనకి పసుపు అవి దంచేటప్పుడు సెట్ ఉంటది కదా, అలాగా మనకు పసుపు అది దంచటానికి రోల్ వచ్చేసింది. చుట్టూ వచ్చేసి రోకళ్ళతోటి ఇలా వచ్చింది మోడల్ అయితే. చూడండి, ఇది కూడా మనకి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు అప్పగింతలకి, అప్పగింతల కలెక్షన్ ఇదైతే మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి కాశీయాత్ర కలెక్షన్. కాశీయాత్రకు కూడా యూజ్ అయ్యేది. మనకి పెళ్లి కొడుకుని కాశీయాత్రకు పంపిస్తారు కదా, దాని కలెక్షన్ అయితే మాత్రం చాలా మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. పెళ్లికి యూజ్ అయ్యే ప్రతి కలెక్షన్ ఇక్కడైతే ఇవి కస్టమైజేషన్ కూడా ఉంటుంది. కస్టమైజేషన్ కూడా చేసిస్తారు. చూడండి, మనకి కలెక్షన్ అయితే ఎంత మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉందో చూడండి. ఇది మనం కావాలి అంటే పెళ్లి కూతురు రింగులు అవి మార్చుకునేటప్పుడు ఇలా సెట్, ఇవి వచ్చేసి రెండు రింగులు పెట్టుకొని మధ్యలో ఇలా పుష్పం తోటి తయారు చేశారు. ఇది కూడా మనకి దానికి యూజ్ అయ్యే చెట్టు. చూడండి, ఇది వచ్చేసి మనకి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇలా కూర్చున్నట్టు మనకి సెట్ చేశారు. చూడండి, కొండపల్లి బొమ్మల్లాగా వచ్చింది మనకి.
చాలా బాగుంది. పెళ్లి కూతురు చేసేటప్పుడు యూజ్ అవుతుంది. ఇవన్నీ వచ్చేసి ఆ కలెక్షన్, ఆల్ కలెక్షన్స్ మనకు ప్రతి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇదైతే ఇంకా చాలా బాగా వచ్చింది. మనకు బొమ్మ గాని, మోడల్ గాని, డిజైన్ గాని మనకి సరస్వతీదేవి అలాగ కొండపల్లి బొమ్మల్లాగా వచ్చాయి. మనకి కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. చూడండి, ఇదైతే మనకి బాలాజీ తోటి అమ్మవారి తోటి వచ్చింది. చాలా బాగుంది. మనకి కొండపల్లి చెక్క బొమ్మలు, హ్యాండ్ మేడ్ తో చేసిన చెక్క బొమ్మల కలెక్షన్. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి రిసెప్షన్ the, చాలా బాగుంది. చూడండి, మనకు మోడల్ గాని డిజైన్ గాని అది మనకి ఎంత బాగుందో మోడల్ వచ్చేసి. షాప్ కు విజిట్ చెయ్యండి, కలెక్షన్ చూడండి. మనకి అప్పగింతలే గాని, కాశీ యాత్రే గాని, పెళ్లి చూపులు గాని, ఆల్ కలెక్షన్, మేనమామ బుట్టలో తీసుకొచ్చి కూర్చోబెట్టే కలెక్షన్ గాని, మనకు బొమ్మల కలెక్షన్లు అయితే కస్టమైజేషన్ కూడా ఉంటుంది. మీకు కస్టమైజేషన్ కూడా చేసిస్తారు. మీకు ఏ మోడల్లో కావాలన్నా, ఏ డిజైన్ లో కావాలన్నా కస్టమైజేషన్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది. రింగ్స్ మార్చుకుంటాం కదా, ఆ కలెక్షన్ అండి ఇది అనేది. మోడల్స్ మనకి రింగ్స్ అనేది ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, మోడల్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మనకి ఆల్ కలెక్షన్, వీటన్నిటికీ మనకి కస్టమైజేషన్ కూడా చేసిస్తారు. మీకు వేరే డిజైన్ లో కానీ, వేరే మోడల్లో కానీ, వేరే కలర్ లో కానీ కావాలన్నా. వచ్చేసి మనకి కాలు దుక్కించడానికి కానీ, మెట్టెలు పెట్టడానికి కానీ యూజ్ అయ్యే సానరాయి కలెక్షన్. చూడండి, మనకి డిజైన్ అనేది కూడా చాలా బాగుంది. మీకు వేరే డిజైన్ లో కావాలి అన్నా వీళ్ళు కస్టమైజేషన్ చేసేస్తారు. మనకి పెళ్లి కూతురికి ఉంగరాలు తీసే బిందెల కలెక్షన్. చూడండి, మనకి బిందెలు అయితే మనకి ఏ మోడల్లో కావాలన్నా, వేరే డిజైన్ అయినా, మీకు ఏదైనా డిజైన్ నచ్చినా కానీ, మీ దగ్గర ఏదైనా ఉన్నా పిక్ తీసుకొస్తే వీళ్ళు కస్టమైజేషన్ చేసిస్తారు. మోడల్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయో బిందెల కలెక్షన్ లో వచ్చేసి మనకి వేరు వేరు మోడల్స్ లో అనేది మనకి ఏ మోడల్లో కావాలి అన్నా కానీ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. పెళ్లికి కావాల్సిన ప్రతి కలెక్షన్, ఆల్ కలెక్షన్స్, మనకు బిందెల కలెక్షనే కాదండి, ఇంకా చాలా కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. అన్ని కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు మనకి పెళ్లిళ్ళకి యూజ్ అయ్యే కలెక్షన్, మనకి ఇత్తడి బిందెలు కానీ మనకి ఆల్ కలెక్షన్స్. మనం కాళ్ళు కడగటానికి, పెళ్లి కొడుకు కాళ్ళు కడిగేటప్పుడు వచ్చేసి మనకి తాంబూలం ప్లేట్ కానీ ఇలా చెంబు కానీ కావాలి కదా. చూడండి, మోడల్ గా డిజైన్ చేసి ఇచ్చారు. మనకి ప్లేట్ డిజైన్ కానీ మోడల్ కానీ చాలా బాగుంది. ఇదైతే మనకి ఇత్తడిలో వచ్చింది, అంటే బ్రాసో కలెక్షన్ లో వచ్చింది. నే కాదు, ఇంకా ఇక్కడ చాలా కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. మేము కేవలం కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. మీరు షాపుకు విజిట్ చెయ్యండి. చాలా మోడల్స్ డిజైన్స్ అనేది అవైలబుల్. మనకి గరిగె ముంతల కలెక్షన్ చాలా బాగుంది. మనకు మోడల్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, మనకి డిజైన్ మాత్రం చాలా బాగా చేశారు. ఇవే కాదు, మనకి ఇంకా దీంట్లో కొంచెం చిన్న సైజులో కావాలి అన్నా ఇలా అవైలబుల్ గా ఉన్నాయి. ఆల్ కలెక్షన్స్, మనకు పెళ్లికి కావాల్సిన ప్రతి కలెక్షన్ చూడండి.
మనకి గరిగె ముంతల్లో చిన్న సైజులో కావాలి అన్నా కానీ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి పెద్ద సైజులో కావాలి అన్నా ఇలా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి కలెక్షన్ అయితే మాత్రం చాలా మంచి కలెక్షన్ అండి. చూడండి, ఇదైతే మనకి పెళ్లి కొడుకుని వచ్చేసి మనకి ఇలా తీసుకెళ్తూ గుర్రం మీద తీసుకెళ్తున్నట్టు ఇచ్చారు. మనకు మోడల్ గాని డిజైన్ గాని చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇవి వచ్చేసి మనకు తరంబ్రాలకు కలిపే క్రిస్టల్స్ ముత్యాలు ఇక్కడ దొరుకుతాయండి. మనకు పెళ్లికి కావాల్సిన ఆల్ కలెక్షన్స్ మనకి ముత్యాలు అవి కానీ చూడండి. అంటే ఇవి వచ్చేసి మనకు పన్నీర్, పన్నీరు మనకు పెళ్లి కొడుకు అది వచ్చేటప్పుడు పన్నీర్ చల్లటానికి, అది కూడా ఇక్కడ పన్నీరు చల్లటానికి యూజ్ అయ్యే కలెక్షన్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, జల్లెడ కలెక్షన్. మనకి ఇప్పుడు పెళ్లిళ్ళకైతే జల్లెడ కావాలి కదా పసుపు కొట్టేటప్పుడు, అది జల్లెడ కలెక్షన్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది. జల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి పెళ్ళిళ్ళప్పుడు కావాల్సిన కొబ్బరి చిప్పల కలెక్షన్. అంటే మనకి డిజైన్ చేసి ఇచ్చారు. మనకి ఆల్ డిజైన్స్ లో అనేది అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఏ మోడల్ లో కావాలన్నా, డిజైన్ లో కావాలన్నా, లేదంటే కలర్ వేరు వేరు కలర్స్ లో కావాలన్నా కానీ ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి మనకి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మోడల్ గానీ డిజైన్ గానీ అది. ఇది వచ్చేసి మనకి మేకప్ బాక్స్. పెళ్లి కూతుర్లప్పుడు అది ఆర్నమెంట్ పెట్టుకోవటానికి గానీ మేకప్ బాక్స్ గా గానీ యూజ్ అవుతుంది. ఇలాంటి బాక్సెస్ కలెక్షన్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది. వుడ్ గానీ రోజ్ వుడ్ గానీ పెళ్లిళ్ళకి కావాల్సినవి కానీ దేవుడి దగ్గరకు కానీ పీటల కలెక్షన్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటది. మనకి ఇలా జర్మన్ సిల్వర్ కోటింగ్ తో గానీ ఆల్ పీటల కలెక్షన్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి టేక్ వుడ్ తో తయారు చేసిన పీటల కలెక్షన్. మనకి పెళ్లికి కావాలన్నా పెళ్లి కూతుర్లకు గానీ అది యూజ్ అయ్యే పీటల కలెక్షన్. మనకి పెళ్లి కొడుకు గాని పెళ్లి కూతురుకు గాని యూజ్ అయ్యే పీటల కలెక్షన్ అండి. మనకి జర్మన్ సిల్వర్ లో వచ్చింది. మనకు వెండి దాంతో కాకుండా ఇలాగా ఇచ్చారు. మనకి ఇవే కాదు ఇంకా వేరే మోడల్స్ లో కావాలి అన్నా అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా పటం వచ్చి చూడండి, అమ్మవారులతో అలా ఇచ్చారు. పటం మాత్రం చాలా బాగుంది. మనకి తంజావూరి పెయింట్ తోటి వచ్చింది. ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ తోటి చేసింది. ఇవన్నీ వచ్చేసి మనకి బాలాజీ గాని, అలివేల మంగమ్మ గాని, లక్ష్మీదేవి గాని అలాగా పటం కలెక్షన్ ఉంది. మనకి ఆల్ పటం కలెక్షన్స్ మనకి gruhapravesalaki గాని యూజ్ అయ్యే పటం కలెక్షన్ అయితే మాత్రం మనకి పెళ్ళిళ్ళకి గాని gruhapravesalaki గాని ఐటమ్ మాత్రం ఒకేసారి దొరుకుతుంది. సిల్వర్ లో వచ్చిన ఆవు దూడ కలెక్షన్ చూడు, జర్మన్ సిల్వర్ లో వచ్చింది, చాలా బాగుంది. ఆవు దూడ కలెక్షన్ వచ్చేసి మనకి ఏదన్నా రిటర్న్ గిఫ్ట్ అది ఇవ్వాలి అన్నా కానీ మనకు దీంట్లో కూడా చిన్న సైజు లో కూడా అవైలబుల్ గా ఉంది. మనకు కొంచెం చిన్న సైజులో పటం కావాలి అన్నా కానీ బాలాజీది ఈ పటం అనేది అవైలబుల్ గా ఉంది. ఇందాక కొంచెం పెద్ద సైజులో చూసాం కదా, ఇది అనేది చిన్న సైజులో వస్తుంది. చూడండి, బాలాజీ పటమ్స్ అయితే మాత్రం వెంకటేశ్వర స్వామి పటాలు ఇక్కడ ఎక్సలెంట్ గా ఉన్నాయి. మనకు కావాలంటే కస్టమైజేషన్ కూడా ఉంటది. మనకి ఏ మోడల్లోనైనా ఏ సైజులో కావాలి అన్నా కానీ చేసిస్తారు వీళ్ళు వచ్చేసి. చూడండి, మనకు పటం కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. మోడల్స్ కానీ డిజైన్స్ కానీ అది బాలాజీ పటం కలెక్షన్ వచ్చేసి ఆల్ కలెక్షన్స్ మనకు వెంకటేశ్వర స్వామి పటాలు అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ పటం కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. రాముల వారి విగ్రహం చూడండి, చాలా బాగా వచ్చింది. బ్రాసో ఐటమ్ వచ్చేసి మనకు బాలాజీ విగ్రహాలు కానీ విగ్రహం కలెక్షన్ అయితే ఇవన్నీ చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఆంజనేయుల స్వామిది. ఆంజనేయుల స్వామి విగ్రహం కలెక్షన్ కూడా చూడండి ఎంత బాగుందో. మనకి మనకు నెక్స్ట్ వచ్చేది పెళ్లిళ్ళ సీజన్ కదా, పెళ్లిళ్ళకి కావాల్సిన ఆల్ కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ఇది కూడా మనకి బాలాజీ విగ్రహమే. విగ్రహం అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. విగ్రహంలో ఆల్ కలెక్షన్స్ మనకు రాధాకృష్ణుడి కానీ శివుడిది కానీ మనకి ఆల్ కలెక్షన్స్ అయితే విగ్రహం కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. చూడండి, మనకి ఇది అమ్మవారి విగ్రహం వచ్చింది. మనకు పక్క సైడ్ లో అయితే ఇలా ఏనుగులతోటి ఇచ్చారు. విగ్రహం అయితే మాత్రం చాలా బాగుంది. ఇది కూడా మనకి ఇంకా చిన్న సైజులో విగ్రహం కలెక్షన్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి చాలా బాగుంది. చిన్న విగ్రహం మనం ఇంట్లో పూజ చేసుకోవటానికి అది కావాలన్నా చిన్న విగ్రహం కలెక్షన్ కూడా అవైలబుల్ గా ఉంది. మనకి సరస్వతీదేవి విగ్రహం గాని రాధాకృష్ణుల విగ్రహం చూడండి ఎంత బాగుందో. మనకి బ్రాసోలో వచ్చింది. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది మన కొత్త స్టోర్ అండి, కాబట్టి న్యూ కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంది. మనకి పెళ్ళిళ్ళకి కావాల్సిన ఆల్ కలెక్షన్, పెళ్ళిళ్ళకి కానీ gruhapravesalaki కానీ కావాల్సిన ఆల్ కలెక్షన్స్ అయితే మాత్రం ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి శివుడిది. శివుడిది కూడా చాలా బాగా ఇచ్చారు. విగ్రహం కలెక్షన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంది. మనకి తాబేలు ఇలా ఇచ్చారు. మనకి బ్రాసోలో వచ్చేసి చూడండి, మనకి ఇత్తడిలో వచ్చింది. బ్రాసో అన్న ఇత్తడి అన్న. చూడండి, ఇది వచ్చేసి మనకి లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం. విగ్రహం అయితే మాత్రం చాలా బాగుంది. ఇది వినాయకుడి విగ్రహం, చిన్న విగ్రహం కలెక్షన్. ఇంట్లో పూజ చేసుకోవటానికి చిన్న విగ్రహం కలెక్షన్ కావాలంటే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి చిన్న శివలింగము. ఇంట్లో పూజ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఈ చిన్న శివలింగం కలెక్షన్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది. వచ్చేసి మనకి తంజావూరు పెయింట్ తోటి వచ్చిందండి. అంటే హ్యాండ్ మేడ్ తో చేసింది. Twenty two carat gold coating తోటి ఇచ్చారు. మనకి వెంకటేశ్వర స్వామి బాలాజీ విగ్రహం చూడండి, మధ్యలో వచ్చేసి అమ్మవారిని కూడా కింద ఇచ్చారు. మనకు పటం కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఈ పటం అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఇవన్నీ వచ్చేసి మనకి తంజావూరు పెయింట్ తోటి వచ్చినాయి. మనకి హ్యాండ్ మేడ్ పటం కలెక్షన్. ఇవి మనకి ఈ పటం కూడా చాలా బాగుంది. మనకి బాలాజీ గాని అమ్మవారు గాని ఇలా వచ్చింది. వినాయకుడు, శివుడు, పార్వతి అది గృహప్రవేశానికి కావాలి అంటే ఒకే పటం అనేది యూజ్ అవుతుంది. మనకు పటం కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ ఎక్సలెంట్ గా ఉంది. మనకి ఏ సైజు లో కావాలన్నా అవైలబుల్ గా ఉంది. ఏదన్నా మోడల్ నచ్చి అది మీరు చూయించినా గానీ కస్టమైజేషన్ కూడా చేసిస్తారు. మనకి రిటర్న్ గిఫ్ట్ యూజ్ అయ్యే ఐటమే బ్రాసోలో వచ్చింది. మనకి పసుపు కుంకుమ గంధానికి అలాగా చూడండి, ఇదైతే మనకి ఇలా శంఖం లాగా ఇచ్చేసి ఇలా ఒత్తి పెట్టుకోవటానికి మనం ఆయిల్ వెలిగించుకునే దీపం collection. Brasso item, return gift item. Return gift item ఇవే కాదండి, ఇక్కడ చాలా మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇది కూడా మనకి చాలా బాగా వచ్చింది. రిటర్న్ గిఫ్ట్ కి యూజ్ అయ్యే.
మనకి కలెక్షన్ మాత్రం మోడల్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. మనకి ఇది త్రీ హండ్రెడ్ అలా పడుతుంది. మనకి రిటర్న్ గిఫ్ట్ గిఫ్ట్ ఐటమే. ఇలా జాకెట్ ముక్క అది పెట్టేసి మనం ఇలా ప్యాక్ చేసి ఇవ్వచ్చు, లేదా ప్యాక్ చేసైనా వీళ్ళైనా ఇస్తారు. చూడండి, ఇది కూడా మనకి రిటర్న్ గిఫ్ట్ ఐటమే. మనకి రిటర్న్ గిఫ్ట్ కావాల్సిన కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ చాలా మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. ఇది కూడా మనకి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్. చుట్టూ అయితే వుడ్ తోటి ఇచ్చారు, లోపల అయితే జర్మన్ సిల్వర్ దాంతో రిటర్న్ గిఫ్ట్ అనేది ఇలా మీకు ఎన్ని కావాలి అన్నా కానీ రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ అయితే ఇక్కడ ఇస్తారు. ఇది కూడా మనకి రిటర్న్ గిఫ్ట్ కావాల్సిన ఐటమ్. చూడండి, ఇదైతే మనకి ఆవు దూడతో వచ్చింది రిటర్న్ గిఫ్ట్ ఐటమ్. ఇవే కాదండి, మీరు షాపుకు విజిట్ చెయ్యండి, మనకి ఇవన్నీ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్ కావాల్సిన ఐటమే. చూడండి, ఇదైతే మనం రిటర్న్ గిఫ్ట్ కావాల్సిందే పసుపు కుంకుమ అలా కానీ, లేదంటే మనము పోపులకు కూడా వాడుకోవచ్చు. ఇది మనం దేనికైనా దేవుడి దగ్గరకైనా వాడుకోవచ్చు, లేదంటే పోపులకైనా వాడుకోవచ్చు రిటర్న్ గిఫ్ట్ ఐటెంలో. రిటర్న్ గిఫ్ట్ ఐటెంకి అయితే మాత్రం చూడండి, ఇది కూడా మనకి రిటర్న్ గిఫ్ట్ కు యూజ్ అయ్యే కలెక్షనే. ఆల్ కలెక్షన్స్ మనకి రిటర్న్ గిఫ్ట్ కి యూజ్ అయ్యే కలెక్షనేనండి. చూడండి, ఇది కూడా మనకి రిటర్న్ గిఫ్ట్ కి యూజ్ అయ్యే కలెక్షన్. జర్మన్ సిల్వర్ లో వచ్చినాయి, గోల్డ్ కోటింగ్ తోటి వచ్చాయి. చూడండి, మనకు చాలా బాగుంది. మనకి ఇలాంటి కలెక్షన్స్ అన్ని ఇవే కాదండి, మనకి ఇంకా చాలా కలెక్షన్ అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి జర్మన్ సిల్వర్ లో చెంబు కలెక్షన్. మనకి ఏదైనా కలశానికి అది చెంబుల కలెక్షన్ కావాలి అన్న అష్టలక్ష్మి అమ్మవారులతో వచ్చింది. చెంబుల కలెక్షన్ కూడా చాలా బాగుంది. చూడండి, మనకి బాలాజీది జర్మన్ సిల్వర్ లో వచ్చింది, బాగుంది విగ్రహం అయితే మాత్రం. ఇవన్నీ వచ్చేసి మనకి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ కి యూజ్ అయ్యాయి. జర్మన్ సిల్వర్ లో వచ్చేసి మనకి నెక్స్ట్ వచ్చేది పెళ్లిళ్ళ సీజన్ కదా, పెళ్లిళ్ళకి అనేది రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అంటే మీకు హండ్రెడ్ కావాలన్నా, థౌజండ్ కావాలన్నా, టూ థౌజండ్ కావాలన్నా, ఇల్లు కావాలి అని మీకు ఇన్ని కావాలంటే మీకు బల్క్ లో చెప్పినా కానీ ఆర్డర్ ఇస్తే తెచ్చి మనకి ఇవే కాదు కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ చాలా కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి రిటర్న్ గిఫ్ట్ యూజ్ అయ్యే కలెక్షన్. మనకు రిటర్న్ గిఫ్ట్ లో కూడా చాలా మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి పసుపు కుంకుమ గంధానికి కావాల్సింది. చూడండి, మనకి కుందులు కలెక్షన్, కుందులు కలెక్షన్ కూడా ఇది వచ్చేసి మనకి కింద ఇలా ఇచ్చారు ఎండ్ తోటి. కుంది అయితే మాత్రం చాలా బాగుంది, మోడల్ కానీ డిజైన్ కానీ అది చాలా ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, కుంది మాత్రం మనకి ఇది సైజుల వారీగా అవైలబుల్ గా ఉన్నాయి, మనకి ఏ సైజులో కావాలని. జర్మన్ సిల్వర్ లో వచ్చింది దేవుడు మందిరం ఇలా గంటలతోటి ఇచ్చారు. పైన కూడా చూడండి చాలా బాగుంది, ఒక గోపురం లాగా ఇచ్చి మనకి ఇది దేవుడు మందిరం. కింద వచ్చేసి అమ్మవారిని ఇచ్చారు, అష్టలక్ష్మి అమ్మవారిని ఇచ్చి మనకి జర్మన్ సిల్వర్ లో వచ్చింది. జర్మన్ సిల్వర్ కూడా ఇక్కడ ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, ఇది వచ్చేసి మనకి ట్రే లాగా వచ్చింది. మనం ఏదైనా రిటర్న్ గిఫ్ట్ అది ఇవ్వడానికైనా యూజ్ అవుతుంది, లేదంటే మనం ఇలా డెకరేషన్ గా పెట్టుకోవటానికి కూడా యూజ్ అవుతుంది. ఇది కూడా మనకి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ కి జర్మన్ సిల్వర్ లో ఉంది. మనకి సిక్స్ ఫిఫ్టీ అట్లా పడుతుంది.
మనకి హోల్సేల్ అండి, హోల్సేల్ స్టోర్ ఇది వచ్చేసి. ఇది కూడా మనకి జర్మన్ సిల్వర్ లోనే వచ్చింది. సిక్స్ ఫిఫ్టీ అలా పడుతుంది. మనకి జర్మన్ సిల్వర్ లో కలెక్షన్ చూడండి, ఎంత మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉందో. ఇవి కూడా మనకి రిటర్న్ గిఫ్ట్ ఐటమే, ఆవు దూడతోటి వచ్చాయి. మనకి రాగితో గాని ఇత్తడిలో వచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ ఇప్పుడు కొత్త మోడల్ అనేది వచ్చింది. మనకి ఎన్ని కావాలన్నా కానీ ఇక్కడ ఇస్తారు. మనం దేవుణ్ణి పెట్టుకోవటానికి అండి, దేవుణ్ణి అది పెట్టి దేవుడి దగ్గర చిన్న విగ్రహం అది పెట్టి పెట్టుకోవటానికి యూజ్ అవుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి పసుపు కుంకుమ గంధానికి అవి యూజ్ అయ్యే కలెక్షన్. పసుపు కుంకుమ గంధానికి యూజ్ అయ్యే బ్రాసో కలెక్షన్ మనకి చిన్న సైజ్ లో వచ్చింది. కావాలంటే ఇది మనం రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ కూడా యూజ్ అవుతుంది. రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ అయితే ఇక్కడ చాలా మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇది కూడా మనకి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ కి యూజ్ అయ్యే కలెక్షన్. మనకి కర్పూరం దండలు, పెళ్లి కూతురులకు కావాల్సిన కర్పూరం దండల కలెక్షన్ కూడా చూడండి, ఎన్ని దండల కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. చాలా దండల కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. మనకు దండల కలెక్షన్ అనేది ఎన్ని మోడల్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయో. మీకు దండల కలెక్షన్ కూడా ఏదన్నా మోడల్ కావాలి అంటే పిక్ తీసుకొని ఇలాగ చూయించండి, మీకు ఇస్తారు. చూడండి, దండలు అయితే మాత్రం చాలా బాగుంది. మనకు మోడల్స్ కానీ డిజైన్స్ కానీ అవి దండల కలెక్షన్ వచ్చేసి మనకి దండల కలెక్షన్ చూడండి, ఎన్ని దండల కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉందో. చూడండి, ఇది వచ్చేసి మనకి కాశీ యాత్ర గొడుగు. అంటే మనకు పెళ్లి కొడుకులకి వచ్చేసి కాశీ యాత్ర గొడుగులు కానీ ఇవి వచ్చేసి చూడండి, మనకి ఇవన్నీ వచ్చేసి ఫైవ్ సెట్. కాకపోతే మనకి దీంట్లో అనేది కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. మీరు ఏ కలర్ లో కావాలన్నా కానీ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి పెళ్లి కొడుకులకు యూజ్ అయ్యే కాశీ యాత్ర కలెక్షన్స్ ఫైవ్ సెట్ అనేది వస్తుంది. ఫ్లోర్ లో వచ్చేసి డెకరేషన్ ఐటమ్ ఉంటది. డెకరేషన్ కి సంబంధించిన ఐటమ్ చూడండి, ఇదైతే చిలకతో వచ్చింది. మనకి సైడ్ డెకరేషన్ కి యూజ్ అయ్యే ఐటమ్ అండి, చాలా బాగుంది. ఇవన్నీ వచ్చేసి మనకి సైడ్ డెకరేషన్ కి యూజ్ అయ్యే కలెక్షనే. మనకు దండల కలెక్షన్ లాగా వచ్చింది పూలతోటి. మనం ఇంట్లో సింపుల్ గా డెకరేషన్ చేసుకునే వాళ్ళకైతే ఈ డెకరేషన్ ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఇవే కాదు, మీరు షాపుకు విజిట్ చేయండి, చాలా కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంది. మనకు నెక్స్ట్ వచ్చేది పెళ్లిళ్ళ సీజన్ కి కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ చాలా మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. మనకి బ్యాక్గ్రౌండ్స్ కండి, మనం పెళ్లి కూతురును కానీ ఏదన్నా మెహందీ కానీ లేదంటే పసుపు దంచేటప్పుడు బ్యాక్గ్రౌండ్స్ కలెక్షన్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి దండల కలెక్షనే. బ్యాక్గ్రౌండ్స్ కి యూజ్ అయ్యే దండల కలెక్షన్ కానీ గడపలకు కానీ దేనికైనా యూజ్ అయ్యే దండల కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. చూడండి, ఆల్ కలెక్షన్ దండల కలెక్షన్ అయితే ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంది. చాలా కలెక్షన్ ఉంది. దండల కలెక్షన్ వచ్చేసి మనకు డెకరేషన్ కి సంబంధించిన కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఆల్ కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, మనకి ఎన్ని కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉన్నాయో. మనకి దండల కలెక్షన్ వచ్చేసి ప్రతి కలెక్షన్.
మనకు బ్యాక్గ్రౌండ్ సెక్షన్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మనకి బ్యాక్గ్రౌండ్స్ కి డెకరేషన్ ఐటమ్ అయితే మాత్రం ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. మనకి థర్డ్ ఫ్లోర్ లో అనేది ఈ ఐటమ్ అవైలబుల్. మనకి గజమాలల కలెక్షన్ అండి. మనకి ఏదన్నా దేవుడికి అది విగ్రహాలకు అది కావాలి అంటే ఇక్కడ గజమాలల కలెక్షన్ కూడా అవైలబుల్. ఇవన్నీ వచ్చేసి మనకి గజమాలల కలెక్షన్, దేవుడి విగ్రహాలకు కావలసిన గజమాలల కలెక్షన్ అయితే ఇక్కడ చాలా మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. వచ్చేసి మనకి రంగోలీ మ్యాచ్ అండి. మనం గోడలకు అలాగా డెకరేషన్ అది చేసుకోవటానికి రంగోలీ మ్యాచ్ కూడా ఇక్కడ ఉన్నాయి. మనకి ఏ డిజైన్ లో కావాలన్నా వేరు వేరు మోడల్స్ లో కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో ఇదైతే మాత్రం సెట్టింగ్ అది ఇలా సెట్ చేసి చూపిస్తున్నా మీకు ఒక ఐడియా కోసం మాత్రం.